మన ఈ వార్డులో మూడో వార్డు మరియు పదహారో వార్డు, పదిహేనో వార్డు ఆడపడుచులకు, అక్కా చెల్లెళ్లకు, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక పైనున్న కాబోయే మున్సిపల్ కౌన్సిలర్లకు జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
జర మైక్ మైక్
మైక్ గుంజుకుంటే తప్పించట్లేదు.
మరి విద్యానగర్ చౌరస్తాలో ఈరోజు మన అభ్యర్థులు శ్రీమతి జిందం కళా చక్రపాణి గారు. ఇప్పుడు పోటీ పెడదాం ఆగు, ఎవరెవరు ఏ వార్డు ఎక్కువ వచ్చిరో పోటీ పెడదాం. అరే నీకు దండం పెడతా, పూర్తి పైసలు ఇస్తాం ఆపురా. కళా చక్రపాణి గారి వార్డు నుంచి వచ్చిన వాళ్ళు, జిందం చక్రపాణి వార్డు నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కసారి చేయలేపట. ఇది ఎక్కడ కదా ఇది, ఒక ఈ వార్డులో లేరా? ఓకే, మరి మీరు దించు. మరి కూర భాగ్యలక్ష్మి దేవేందర్ గారి వార్డు నుంచి వచ్చిన వాళ్ళు, అచ్చా మూడు దిక్కులు ఉన్నారు మీరు, అట్లా నాకు అయితే అందరికి అరే నీకు దండం పెడతారా నా పక్కా గెలుస్తున్నామా, ఏం అనుమానం లేదా? మరి కాంగ్రెస్ వాళ్ళు కొంపలు వచ్చిర్రు అందరు. అచ్చా స్థలం లేక పోయినా దొరవాడు అవసరమైతే ఆక్రమించుకొని పొట్టు పొట్టు కొట్టాలి, అది వేరే విషయం. కానీ అయితే మీ అందరితోని ఒకటే ప్రార్థన అన్న, కండువా మన అన్ని మనే. అయితే ఒక్క మాట మీ అందరితో, సిరిసిల్లలో మీరు రెండేళ్ల కిందట మీ అందరి దయతో నాకు ఆశీర్వాదం ఇచ్చి మళ్ళా తిరిగి ఐదో ఐదోసారి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు ముందుగా మీ అందరికీ చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. సరే, మీరు సిరిసిల్లలో నన్ను గెలిపించిరు, మీరేమనుకున్నారంటే మళ్ళా కేసీఆర్ సారే ఉండాలి, మళ్ళా కేటీఆర్ మా ఎమ్మెల్యే ఉండాలి, మంత్రి అవుతాడు, మళ్ళా సిరిసిల్ల డెవలప్మెంట్ ఆగది, మంచిగా ముంగట్టుకోతుంది మీరు ఆలోచించారు. కానీ పక్కన ఎమ్లాడోళ్ళు, తర్వాత పక్కకు మానకొండూరోళ్ళు, యువతలకి సొప్పదండోళ్ళు, అవతలకి హుస్నాబాద్ వాళ్ళు, వాళ్ళు మోసపోయినరు. మోసపోయి ఆయన కాంగ్రెస్ పార్టీకి గెలిపించారు. గెలిపిస్తే ఏమైంది మరి? రెండేళ్లల్లా ఏం జరిగిందో మీ కళ్ళ ముంగట్నే ఉన్నది. రూపాయి పని లేదు, ఒక్క కొత్త స్కీము లేదు, చాలా స్కాములు ఉన్నాయి తప్ప స్కీములు మాత్రం లేవు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక. ఇంకొక మాట దయచేసి మీరు దయచేసి మీరు గుర్తు చేసుకోండి. ఇక్కడ బీడీలు చుట్టే అక్క చెల్లెలు ఉన్నారు, ఒకసారి శైలవాటు. అచ్చా అందరూ దాదాపు ఒక్క మాట గుండె మీద చేసుకొని నిజాయితీగా చెప్పారు, చేయించు. ఒక్క మాట గుండె మీద చేసుకొని నిజాయితీగా ఆలోచన చేయండి. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు ఏ ప్రభుత్వం అన్నా ఎన్నడన్నా మీకు రూపాయి ఇచ్చిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? మొట్టమొదటిసారి కదా కేసీఆర్ గారు మీకు ఓట్ల కోసం దొంగ మాటలు చెప్పలే. వీళ్ళే వాళ్ళు కేసీఆర్ గారు, అరే ఆగురా, కేసీఆర్ గారు మీకు ఓట్ల కోసం అబద్ధాలు చెప్పలే. కేసీఆర్ గారు మీ ఓట్ల కోసం జూట మాటలు చెప్పలే. ఆయన మీకు మాట ఇయ్యకపోయినా మనసులో మీరంటే ప్రేమ ఉన్నది కాబట్టి ఒక బీడీలు చుట్టే ఆడపిల్ల తన ఆరోగ్యం ఖరాబ్ చేసుకుంటా కుటుంబం కోసం ఊపిరితిత్తులు పాడైతాయి, రకరకాల సమస్యలు వస్తాయి తెలుసు మీకు. కానీ కొవ్వొత్తి కదా ఎట్లయితే తాను కరిగిపోకుండా ఇంకొకరికి వెలిగిస్తుందో అట్లా నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి, మా అత్తమామ బాగుండాలని చెప్పి ఆరాటపడి ఎట్లయితే చూసుకుంటారో ఇవన్నీ కేసీఆర్ సార్కి తెలుసు. అందుకే మీకు మాట ఇవ్వకపోయినా నెలకు రెండు వేల పెన్షన్ నాలుగున్నర లక్షల మంది ఆడపిల్లలకి ఇచ్చిన నాయకుడు ఎవరు? మరి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు అప్పుడు? ఏమన్నారంటే కేసీఆర్ మీకు రెండు వేలు ఇస్తుండు, ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తుండ ఏమన్నా, మేము నాలుగు వేలు ఇస్తాం సోనియా గాంధీ మీద ఒట్టు అన్నారు. పడ్డాయా మరి? మీరు అన్ని అబద్ధాలు చెప్తారు విద్యానగర్లో. పక్కా పడ్డాయి మీ అందరికి నాలుగు వేలు పడ్డాయి, మీరు చెప్తలేరు కావాలి. మీరు అందరు కోటీశ్వరులు అయిపోయారు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, మొత్తం రాష్ట్రంలో కోటి మందిని కోటీశ్వరులు చేసిండట. నెలకు రెండున్నర వేలు కూడా పడలేదని అబద్ధం చెప్తారు ఇప్పుడు ఇక మీరు. నాకు నెలకు నిజంగా రెండున్నర ఇరవై ఐదు వందలు పడలే, పడ్డాయి పడ్డాయి మీ అందరికి పడ్డాయి. లక్ష రూపాయలు ఇప్పటికే వచ్చినాయి. ఇరవై నాలుగు నెలలకు నెలకు ఇరవై ఐదు వందల చొప్పున టంగ్ టింగు టాంగ్ టింగ్ అనుకుంటే పడ్డాయి, లక్ష రూపాయలు పడ్డాయి మీ ఖాతాల పక్క. ఇక మళ్ళీ ఇప్పుడు మీరు ఇంకోటి కూడా చెప్తారు, ఇక తులం బంగారం కూడా రాలే మాకేం రాలే అని చెప్తారు. ఇప్పుడు అమ్మా మీరు మామూలు వాళ్ళు కాదు, మీరు ఇన్ని అబద్ధాలు చెప్తారా? కాంగ్రెస్ వాళ్ళేమో ఆరు గ్యారెంటీలు అమలు అయిపోయినాయి, అన్ని అయిపోయినాయి, తులం బంగారం వచ్చింది, నెలకు ఇరవై ఐదు వందలు వచ్చింది, నాలుగు వేల పెన్షన్లు పడ్డాయి, మరి స్కూటీలు వచ్చినాయి, విద్యా భరోసా కార్డులు వచ్చినాయి, ఆరు గ్యారంటీలు, నూరు రోజులు అని వాళ్ళు ఉదరగొడుతుంటే మరి మీరేమో ఏమి రావంటే ఎట్లా నమ్మాలి? మరి నేను నూరు రోజులనే ఇస్తామన్నారు కదా, మరి ఎనిమిది వందల రోజులు అయిపోయింది కదా, అయినా కూడా ఇయ్యకపోతే ఊకుందామా? ఊకుందామా? కాంగ్రెస్ పార్టీకి ఒత్తుదామా ఓటు? వాడిచ్చే వంద రూపాయలకు వెయ్యి రూపాయలకు మోసపోయి వానికి ఓటేద్దామా? ఆలోచించుండ్రి. ఇక్కడ ఉన్న వాళ్ళలో పద్మశాలి సోదరులు ఎంతమంది ఉన్నారు? అందరు పద్మశాలీలే దగ్గర దగ్గర. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి, పద్మశాలి సోదరులు సిరిసిల్లలో కేసీఆర్ రాకమునుపు ఎన్ని సావులు అవుతుండే, సాంచెలు నడవక బతుకుదెరువు లేక ఎన్ని సావులు అవుతుండే ఒక్కసారి యాద్ చేసుకోండి. అదే కేసీఆర్ సార్ వచ్చినాక బతుకమ్మ చీరలు ఆర్డర్ ఇచ్చిండు. మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఆర్డరు సిరిసిల్లకు రాసిస్తే బ్రహ్మాండంగా ఏడెనిమిది వేలు సంపాదించే నేత కార్మికుడు పదహారు వేలు ఇరవై వేల రూపాయలు సంపాదించుకునే పరిస్థితి తెచ్చిండు. ఆరు నెలలు కడుపుకు తిప్పలు లేకుండా సాంచలు బంద్ కాకుండా కరెంటు చక్కగిచ్చి ఆర్డర్ ఇచ్చి మళ్ళా బట్ట ప్రభుత్వమే కొని మరి ఆడబిడ్డలకు ఒక కానుక లెక్కిచ్చిండు. ఇలా ఉన్నదా బతుకమ్మ చీర?
ఇచ్చిండా రేవంత్ రెడ్డి? ఇవ్వలేదా? కనీసం రైక ముక్కనన్నా పెట్టిండా? అయినా గుద్దుదామా మరి కాంగ్రెస్ కోట్లు? అదొక్కటే కాదు, బతుకమ్మ చీరలు ఆర్డర్ బంద్ చేసి బతుకమ్మ చీర ఇవ్వకుండా ఇలా బెదిరిస్తున్నట్టు ఆసాంలో కాంగ్రెస్ వాళ్ళు. ఇక్కడ మీరు మాకే ఓటేయాలి, లేకపోతే మీకు బిల్లులు ఇయ్యం, మీకు ఇది చేస్తాం అది చేస్తాం. నేను ఒక్కటే హెచ్చరిస్తున్న కాంగ్రెస్ నాయకులను, మీరు ఇలా ఒళ్ళు బలిసి కొవ్వెక్కి మా పద్మశాలి సోదరులను బెదిరిస్తే బజార్ల గుంజి కొట్టి మీకు ప్రజల సొమ్ము కక్కిచ్చే బాధ్యత నాది, ఇడిసిపెట్ట నేను. సిరిసిల్ల ఎమ్మెల్యేగా నేనున్నంత కాలం ఇక్కడ పద్మశాలి సోదరులను ఎవరు బెదిరించినా ఊకునే సమస్యనే లేదు. ఇక్కడ మహేందర్ రెడ్డి అని ఒక కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడు, నా మీద పోటీ చేసిండు నాలుగు సార్లు, నాలుగు సార్లు ఓడిపోయిండు. ఆయన అంటాడు, మాకు ఆర్డర్ ఇవ్వయా, కేసీఆర్ గారు బతుకమ్మ చీరిచ్చిండు కదా, మాకు ఆర్డర్ ఇప్పియవయా అంటే పద్మశాలి సోదరులను ఏమంటాడు ఇరికేనా, మీరు నిరోధ పొట్లాలు అమ్ముకోపోన్రి, నిరోధ ప్యాకెట్లు అమ్ముకోపోన్రి, అప్పుడాలు అమ్ముకోన్రి, వడియాలు అమ్ముకోన్రి అని మాట్లాడతాడు. గందుకేయాలన్న ఓటు కాంగ్రెస్ పార్టీకి ఏమిటికేయాలి? నువ్వు ఆరు గ్యారంటీలను మోసం చేస్తావు, నెలకు ఇరవై ఐదు వందలను మోసం చేస్తావు, నాలుగు వేల పెన్షన్ అని ముసలోళ్ళను మోసం చేస్తావు, స్కూటీలని ఆడపిల్లలను మోసం చేస్తావు, ఎన్ని రకాల మోసాలు చేసి ఆఖరికి ఉన్న బతుకమ్మ చీర తీసేసి కేసీఆర్ కిట్ ఉంటుండే, ఆదుకున్నదా? హాస్పిటల్ పోతే గర్భవతి అయిన తర్వాత ప్రసూతి అయితే ఆడపిల్ల పుడితే పదమూడు వేలు, మగపిల్లగాడు పుడితే పన్నెండు వేలు ఇచ్చి ఒక కిట్టు చేతిలో పెడుతుండే. అలా జాన్సన్ పౌడర్లు, ఆయిల్లు, షాంపూలు, పిల్లలు నాడిచ్చే గిల్కాలు అన్ని ఉంటుండే. అలా మంచిగా పరుపుకునే తందుకు పరుపు ఇన్ని ఉంటుండే. ఇవాళ ఉన్నదా కేసీఆర్ కిట్టు? మరి ఏమొచ్చింది కొత్తగా? కాంగ్రెస్ వచ్చింది, కొత్తగా ఏమొచ్చిందని నేను అడుగుతున్నా. ఫ్రీ బస్ వచ్చిందా? బాగున్నదా ఫ్రీ బస్సు? ఏ మీరు అన్ని పోయొచ్చారు నాకు ఇక యాదగిరిగుట్ట వేయన్రు, మీరు కొండగట్టు వేయన్రు, ధర్మపురి వేయన్రు, అన్ని తిరిగింది, ఇప్పుడు బాగలేదు అంటారు. యాద్ చేసుకోని మరి నేను ఒక మాట అంటున్నా, అది ఫ్రీ బస్ ఎట్లయితుందమ్మా నాకు తెలియకడుతా. ఇంట్లో భర్త ఉంటాడు, భార్య ఉంటుంది. మరి భార్యకేమో ఫ్రీ అట, భర్తకేమో డబుల్ టికెట్ అట. ఇక అదేం ఫ్రీ పాడైంది నాకు తెలియక అడుగుతా. అక్కడ దక్కనే మొత్తం చుక్త కాలేదా? ఇక అదేం ఫ్రీ బస్సు మరి? అది ఒక్కటే ఒక్కటి పెట్టి ఇక ఫ్రీ బస్ ఇచ్చినాం, మీరు మాకు గుద్దురు. మరి ఆరు గ్యారంటీలు ఏడవాయే, సిరిసిల్ల బతుకమ్మ చీర ఏడవాయే, మా బతుకుదేరు ఏడవాయే, సిరిసిల్ల మొత్తం భూముల ధరలు పడ్డాయి. ఇక ఈ అందానికి మళ్ళా సిరిసిల్ల జిల్లా తీసేస్తారట రేవంత్ రెడ్డి. సిరిసిల్లను జిల్లా చేసిండు కేసీఆర్. తాలూకా ఉంటే జిల్లా చేసిండు, కలెక్టర్ని తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టిండు, ఎస్పీని కూర్చోబెట్టిండు, జిల్లా అధికారులను ఇక్కడ కూర్చోబెట్టిండు. మన తంగలపల్లి బ్రిడ్జ్ కిందికి సముద్రమే తెచ్చి గోదావరి నీళ్ళని తెచ్చి మనకి ఇక్కడనే చూపెట్టిండు కేసీఆర్. ఇవాళ రేవంత్ రెడ్డి వచ్చి జిల్లా తీసేస్తారట. ఉండాలా సిరిసిల్ల జిల్లా పోవన్నా? మరి మీ ఇష్టం, మీ చేతుల్లోనే ఉన్నది. మీరు కాంగ్రెస్ కు ఓటేస్తే జిల్లా పోతుంది. రేవంత్ రెడ్డి ఏమనుకుంటాడు, వీళ్ళు ఓటేసింది నాకే వేసిరు కదా, నేను రూపాయి ఇయ్యకపోయినా నాకే గుద్దుతుర్రు. నేను ఇందిరమ్మ చీరలని ఏదో ఆగం చేసినా మొత్తానికి బతుకమ్మ చీర ఎత్తేసినా నాకే వేస్తుండ్రు. నాలుగు వేల పెన్షన్ ఇయ్యకపోయినా నాకే వేస్తుండ్రు. రైతు బంద్ వేయకపోయినా నాకే వేస్తుండ్రు. పద్మశాలీలు నిరోధ పొట్లాలు అమ్ముకోమంటే కూడా నాకే వేస్తుండ్రు. వీళ్ళని అవమానించినా, వీళ్ళకు ఆ కడుపు మీద దన్నినా, వీళ్ళ గుండె మీద దన్నినా కాంగ్రెస్ పార్టీ నాకే వేస్తుండ్రు అంటే వీళ్ళకి ఎందుకు చేయాలి, ఉన్న జిల్లా కూడా పీకి పారేస్తా అంటాడు. జిల్లా పోతే ఏమైతుందని మీరు నన్ను అడగచ్చు. జిల్లా పోతే ఏమైతుందంటే, ఒకప్పుడు సిరిసిల్లలో డిగ్రీ కాలేజీ లేకుండా యాదుకుందా మీకు? వేములవాడకు సిరిసిల్ల కలిపి అగ్రహారంలో పెట్టిర్రు నట్ట నడుమ. అసొంటి సిరిసిల్లలో జిల్లా అయినందుకే కదా కేసీఆర్ సారు మనకు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చిండు. మన పిల్లలు డాక్టర్ చదువుకోవాలంటే ఏ హైదరాబాద్ కో బెంగళూరుకో పోయే అవసరం లేకుండా మన సిరిసిల్లనే చదువు చదువుకునేటట్టు మెడికల్ కాలేజ్ ఇచ్చిండు కేసీఆర్. నర్సింగ్ కాలేజ్ ఇచ్చిండు, జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చిండు, వ్యవసాయ కాలేజ్ ఇచ్చిండు, వ్యవసాయ పాలిటెక్నిక్ ఇచ్చిండు, అపారెల్ పార్క్ ఇచ్చిండు. మన నేతన్నలను ఆసాములు చేసేందుకు వర్కర్ టు ఓనర్ అనే పథకం తెచ్చిండు కేసీఆర్. మన పద్మశాలి సోదరుల కోసం ఐదు ఎకరాల జాగా శాంతినగర్ల ఒక్కొక్క ఎకరం ఐదు కోట్లుంటది, ఇరవై ఐదు కోట్ల విలువ చేసే భూమి మనకు కేసీఆర్ సార్ ఇచ్చిండు. ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చిండు. అక్కడ బిల్డింగ్ కట్టుండ్రి, కట్టి మనోళ్ళ కోసం, మన పిల్లల కోసం, పేదవాళ్ళు ఉంటారు పద్మశాలీలలో, మీ పిల్లల కోసం ఒక వసతి గృహం కట్టుకోండ్రి అని ఇచ్చిండు కేసీఆర్. మరి ఇవాళ ఏమైందా? ఐదు ఎకరాలు ఎక్కడేసిన గొంగలు ఆడనే ఉన్న తట్టెడు మట్టి తీయలే కాంగ్రెస్ వచ్చినాక. మరి గందుకోసం వేయాలన్నా ఓటు? ఏమిటికి వేయాలి కాంగ్రెస్ కు? మీరు ఎలక్షన్ కాగానే ఆగమవుతారు, ఎలక్షన్ కాగానే వలుతారు, అమ్మా అంటారు, అక్క అంటారు. సీనియర్ నాయకుడు, బ్రహ్మాండంగా పనిచేసే నాయకుడు, ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండే నాయకుడు జిందం కళా చక్రపాణి గారు మున్సిపల్ చైర్మన్ గా కరోనా వల్ల కొంత ఇబ్బంది ఉండొచ్చు, కానీ కరోనా టైంలో కూడా చక్కగా పనిచేసింది జిందం కళా చక్రపాణి గారు చక్రపాణి గారు. కానీ పట్టణమంతా దిగే క్రమంలో కొంత విద్యానగర్లో ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లుంటే అవి కూడా ఈసారి చూసుకుందాం. మీరు దయచేసి ఆశీర్వాదం ఇవ్వాలి. ఇక కొత్త అభ్యర్థి కూర భాగ్యలక్ష్మి దేవేందర్ వారికి కూడా మొట్టమొదటిసారి గంగపుత్ర కమ్యూనిటీకి మన పట్టణంలో అవకాశం వచ్చింది, వారికి కూడా అవకాశం ఇచ్చినాం. తప్పకుండా వారికి కూడా మరి మీరు ఆశీర్వదించాలని కోరుతున్నాం. ఈ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కొన్ని పెన్షన్లు కాలే, కొన్ని రేషన్ కార్డులు రాలే, ఇటువంటివి ఉంటాయి. నేను మీకు ఒకటే మాట ఇస్తున్నా, తొంభై పైసల పని చేసినాం సిరిసిల్లలో. ఎటువంటి సిరిసిల్లని ఎట్లా చేసినాం మీ కళ్ళ ముంగట కనబడతలేదు. బ్రహ్మాండంగా రోడ్లు చేసినాం, మోరీలు చేసినాం. ఇంకా తొంభై పైసల పని అయింది, ఇంకో పది పైసల పని బాకీ ఉన్నది. ఇక నారు పోసినోడు నీరు పోయాడు అన్నట్టు తొంభై పైసల పని చేసినోడు పది పైసల పని చేయరా? ఇంతమందికి ఇల్లు ఇచ్చినాం, కొంతమందికి రాలే, నాకు తెలుసు. వాళ్ళని కూడా నేను కడుపులో పెట్టుకొని చూసుకుంటా. నా బాధ్యత, నేను కంపల్సరీ ఇల్లు ఇచ్చే బాధ్యత కూడా నేనే తీసుకుంటా. రెండేళ్లలో మళ్ళా మీ దయతోని మన ప్రభుత్వం వస్తది. ఈ రెండేళ్లు పెద్దగా పనులు కావు, అది కూడా నేను అబద్ధం చెప్ప ముందే చెప్తున్నా మీకు. ఈ రెండేళ్లు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నంత కాలం ఏం పనులు చేయరు, చేయనియరు, వాళ్ళు మంచోళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు పగబట్టిరు సిరిసిల్ల మీద. కానీ మీరు భయపడకూరి, రెండేళ్ల తర్వాత మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది, కేసీఆర్ సార్ ముఖ్యమంత్రి అవుతాడు. మీ దయ ఉంటే నేను కూడా మంత్రి అవుతా. మళ్ళా కంపల్సరీ సిరిసిల్లను మొత్తం రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గం చేసే బాధ్యత నాది. గరీబులను.